హాయ్ హలో, నేను మీ విందు బై శక్తి. ఈరోజైతే రొయ్యల పులావ్. రొయ్యల పులావ్ అంటే స్టొమక్కి ఫెస్టివల్, టంగ్కి ఫీస్ట్ అండి. ఇదైతే మనందరి ఫేవరెట్ కదా. ఇప్పుడు ఇదే మన గోదావరిలో స్టైల్లో చూద్దాం. నేనైతే క్వాంటిటీ ఒక పెద్ద గ్లాస్ తీసుకున్నానండి, అలాగే ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను. ఇదైతే ముగ్గురికి సరిపోతుందండి. మనం పలావ్ చేసే ముందే దీన్ని ఒక అరగంట పాటు నేను నానబెట్టేసుకున్నాను. నేనైతే డైలీ నార్మల్గా నేను యూస్ చేసే రైసే యూస్ చేశానండి పలావ్కి. మీకు కానీ చిట్టి ముత్యాలు రైస్ దొరికితే మీరైతే వాటితో పలావ్ అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని నీట్గా శుభ్రం చేసుకున్న రొయ్యలన్నీ దాంట్లో వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న వాటిలో కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వస్తాయి కదండి, అలా కొంచెం వాటర్ వచ్చేదాకా మనం స్లోగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ రొయ్యలు అయితే సగం కుక్ అయితే సరిపోతాయండి బిర్యానీకి కదా. హాఫ్ కుక్ చేసుకుని దించేసుకోండి, ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఒక బాండీ పెట్టుకోవాలండి, దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు మీ దగ్గర ఏమైతే పలావ్ దినుసులు ఉన్నాయో అవన్నీ వేసుకోండి. నేను నా దగ్గర ఏవైతే ఉన్నాయో అవి వేసుకున్నాను. ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి బిర్యానీ దినుసులన్నీ. ఇప్పుడు 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే తీసుకొని సన్నగా కట్ చేసుకున్నానండి. వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఉప్పు వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఇవన్నీ మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి
ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్స్ పెరుగు అయితే వేసుకోవాలి. పెరుగు వేసుకుని మొత్తం పెరుగు ఉల్లిపాయ ముక్కలకు అన్నీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు, కారం అయితే 3 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇప్పుడైతే పలావ్ మసాలా వేసుకున్నానండి. ఇదైతే నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను ఈ పలావ్ మసాలా అనేది. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం పక్కన పెట్టుకున్న ప్రాన్స్ అన్నీ దీంట్లో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లోకైతే ఒక కొంచెమే వాటర్ పడుతుంది, ఎందుకంటే ముందే మనం ప్రాన్స్ అన్నీ బాగా మగ్గించుకున్నాం కదా. వాటర్ వేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుని ఇప్పుడు వడకట్టుకున్న రైస్ని దీంట్లో వేసుకోవాలి. వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకుని రైస్ని ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత తీసాక వాటర్ పోసుకోవాలి. నేను ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకున్నాను. ఏ గ్లాస్తో నేను రైస్ తీసుకున్నానో ఆ గ్లాస్తోనే వాటర్ పోసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 15 నిమిషాలు అయితే మూత పెట్టుకుని 15 నిమిషాలు అయితే మనం ఈ పలావ్ని అనేది ఉడికించుకోవాలండి బాగా. ఇప్పుడు
స్టవ్ ఆఫ్ చేసి 15 నిమిషాల పాటు అలా వదిలేయండి. ఇదిగోండి మన వేడివేడి రొయ్యల పులావ్ రెడీ. చూస్తేనే నోరూరిపోతుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.